నమస్తే అండి, welcome to Neeru's Kitchen.
నమస్తే అండి.
అందరు బాగున్నారా అండి? మేమైతే బాగున్నామండి, మీరందరు బాగున్నారని అనుకుంటున్నాము. ఈరోజు మళ్ళీ ఒక రెసిపీతో వచ్చినామండి మేము. ముఖ్యంగా నేను చెప్పాలంటే మీరు మా వీడియోలు అందరూ చూస్తున్నందుకు మీకు thank you అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా thank you అండి. ఇంకా కూడా ఎవరైనా చేసుకుని వాళ్ళు ఉంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి అండి మా ఛానల్ని. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదండి మేము చేసే వీడియోలు అన్నీ మీ దానికి వస్తాయి, లేకపోతే ఏ వీడియోలు రావండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఇంకా కామెంట్స్ కూడా చేయండి, అన్నీ చేయండి ప్లీజ్. <laughs> ముఖ్యంగా ఇప్పుడు ఏ వీడియో చేస్తున్నామో అమ్మనే ఎప్పుడు చెప్తుంది కదా, ఇప్పుడు అమ్మనే చెప్తుంది ఏం వీడియోనో చెప్పమ్మా.
ఇవాళ గవ్వలు చేద్దాం. ఆ గవ్వలు ఎలా చేస్తామో మీకు పెడతాం.
ట్రెడిషనల్ వంటలు, పిండి వంటలలో ఇది ఒక స్పెషల్ రెసిపీ అండి. bellam gavvalu చాలా బాగుంటాయి, మన హెల్త్ కూడా 1 కిలో పిండితో చేస్తున్నాం కదమ్మా.
అవును, కేజీ.
1 కేజీ పిండి చేస్తున్నామండి. 1 కేజీ పిండి అంటే 1 కేజీ మైదా, మైదా పిండి తీసుకున్నామండి. మన ఇష్టం అండి, గోధుమ పిండితో కూడా వేసుకోవచ్చు.
తీన్పావు బెల్లం.
అంటే ఒక పావు కేజీ తక్కువ 1 కేజీ బెల్లం వేస్తున్నాం మేము 1 కేజీకి. క్వాంటిటీ మీకు మంచిగా ఈజీగా అర్థమవుతుందండి ఇట్లయితే. ఇప్పుడు మనం హాఫ్ కేజీ తీసుకున్నాం అనుకోండి, బెల్లం దాంట్లో సగం వేసుకోవాలి. మీకు ఎక్కువ స్వీట్ తినాలనిపించకుండా కూడా కొంచెం బెల్లం ఎక్కువనే వేసుకోండి. నేను ఈ కొలత కరెక్ట్ ఉంటుందండి, పావు కేజీ తక్కువ 1 కేజీ, 1 కేజీకి
ఇక హాఫ్ కేజీ వేసుకుంటే హాఫ్ కేజీకి కొంచెం తక్కువ వేసుకుంటే అయిపోతుంది.
అంతే అండి. ఇప్పుడు మనం ఇవి ఎట్లా పిండి కలుపుకోవాలో, మెయిన్ మనం పిండి కలపడంలోనే ఉన్నదండి. ఈ పిండి ఎట్లా కలపాలో మనం చూద్దాము. వచ్చేసేయండి.
రెసిపీలోకి వెళ్ళిపోతుంది.
అది గ్రైండ్ చేసుకున్నావా?
కొంచెం గ్రైండ్ చేసుకుంటే కొంచెం మెత్తగా అవుతుంది.
కొంచెం మిక్సీలో గ్రైండ్ చేసినామండి ఆ రవ్వని. వేయమ్మా, వేస్తున్నామా? తినే సోడానా?
తినే సోడా ఇగో ఇంత
ఎక్కువ వేసుకుంటే మళ్ళా
కొంచెం నెయ్యి వేస్తాం.
నూనె అంతా ఇదైపోతుంది. ఇక ఎన్ని చెంచాలు వేయాలమ్మా?
4 చెంచాలు సరిపోతుంది.
ఇప్పుడు ఇదంతా కలుపుకోవాలి పిండి మనం.
ఇదంతా అట్లా వేసుకోవాలి.
అంతా మంచి నెయ్యి అవన్నీ పట్టాలి కదమ్మా పిండికి.
మంచిగా పట్టించుకొని ఎక్కువ పల్చగా కాదు ఏం లేదు, మంచిగా చపాతీ పిండి ఎట్లా గట్టిగా వేసుకుంటాం మనం అట్లా.
మెయిన్ పిండి విసకడంలోనే ఉంటుంది కదా.
పిండితోటే మంచిగా ఉంటుంది అది. అది మరి కొంచెం నానాలి ఒక 10 నిమిషాలు పిసికినాక.
బాగుంటాయండి గవ్వలు ఇవి.
ఈ గవ్వలండి 1 మంత్ నిల్వ ఉంటాయి మనకి ఇవి మంచిగా.
అవి బెల్లమే కదా ఉంటాయి.
మంచిగా చేసి ఒక ఎయిర్ బాక్స్లో పెట్టుకుంటే లేదా మనకి
ఇగో ఇట్లా కట్టాలి నీరజ, ఇట్లా కట్టుకుంటే ఇప్పుడు నీళ్ళు పోసుకొని మనం వేసుకోవాలి.
అదే పోయాలమ్మా,
పోయి
కొంచెం కొంచెం పోసుకుంటే తీసుకోవాలి. అది ఈ పిండి అంతా నేను కలిపినాక చూపిస్తానండి మీకు. అట్లా అట్లా మంచి గట్టి విసుకాలి కదమ్మా.
ఇగో ఇట్లా వేసుకోవాలి మనం. ఇగో ఇట్లా మంచిగా ముద్ద మంచిగా పిసుకున్నట్లనే ఉంటుంది, లేకుంటే మళ్ళీ ఉండలు ఉండలు ఉంటే రావు అవి. ఇక ఇట్లా ఒక 10 నిమిషాలు పెట్టినామంటే ఇక అయిపోతుంది ఇట్లా. ఇక ఇప్పుడు మెత్తగా అయింది ఈరోజా. ఇగో నానిపోయింది చూడు.
ఒక 15 నిమిషాలు పెట్టుకున్నాం కదమ్మా మనం.
అంతే. ఇగో ముద్ద ఇగో ఇట్లా మనం ఈ సైజు కట్టుకుంటాం. ఇగో
దీంట్లో వేసేసి నేను కూడా కొన్ని కొన్ని చేస్తాను. ఎంత సైజ్ చేయాలమ్మా?
ఇంత సైజు సరిపోతుంది.
అంతనా? అంతేనా? నాకు చేసి నేను చేస్తా గవ్వలు.
అంతే.
చేయాలమ్మా?
చెయ్యి.
చూడండి గవ్వ రెడీ. ఇంతే.
ఈజీగానే ఇది చేసుకున్నాడు.
ఏ చిన్నపిల్లలు కూడా చేస్తారండి ఇవి.
పిండి వేసుకున్న దాంట్లో ఉంటుంది.
మనము ఏం కష్టపడని అవసరం లేదు దీనికి. ఇగో చూడండి, ఇవన్నీ చేసుకోవాలి ఫస్ట్ మనము, తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలా. చూడండి మనం అన్ని ఇట్లా చేసుకోవాలా. అయిపోయినాయి, ఇంకా లాస్ట్ మూమెంట్లు ఉన్నాయి ఇవి. ఇక ఇంతేనండి, సింపుల్, ఏముండదండి. మనకు రానోళ్ళము ఈజీగా చేసుకోవచ్చు. ఒక 2-3 సార్లు చేసిరంటే మీకే వచ్చేస్తాయండి ఇవి. ప్రాక్టీస్ అంతే, ఏం లేదు. ఇగో చూడండి ఇంతే. ఇగో పిండి ఇట్లా పెట్టాలా, ఇట్లా అనేసేయాలి అంతే, సింపుల్. పెద్ద హార్డ్ పని అన్నట్టు ఏం లేదు. ఫస్ట్ ఇవన్నీ నేను చేసేస్తున్నానండి. ఇగో చూడండి చూడండి, ఇదిగో చూడండి, ఇట్లా చేసుకోవాలి అన్నీ మనం ఫస్ట్ అన్ని.
ఒకటే సైజు ముద్దలు కట్టుకుంటే టపా టపా అయిపోతుంది.
అంతే, మనం ఒకరు చేస్తుండాలి, ఒకరు ఇట్లా చేస్తే ఆయన మనం చేసుకున్నాక ఎవరు మన ఒకరం కూడా చేసుకోవచ్చు అండి, ఏం ప్రాబ్లం లేదు. మనకి ఇద్దరు ఉండాలని ఏం లేదు, ఒక్కరం కూడా చేసుకోవచ్చు ఇది, అంతే సింపుల్. ఇప్పుడు మనము అమ్మ నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టాలమ్మా.
పెట్టు, అయిపోయినాయి కదా తొందరగానే.
మనం ఇప్పుడు పాకంకి బెల్లం పెడదామండి. చూడండి చేస్తున్నా అంటే కొంచెం ఒక హాఫ్ దీంతో సగం కప్పు వాటర్ వేస్తున్నా నేను, అంతే. దాంట్లోనే ఒక స్పూన్ మనము నెయ్యి వేసుకుందాము. కొద్దిగా మనకు పాకం రాని అవసరం లేదు, ఎందుకంటే మనకు పాకం ఏం అవసరం లేదు. కొంచెం జిగుటు ఇట్లా స్టిక్కీ స్టిక్కీ అయితే చాలండి మనకి. కొంచెం జిగుడు పాకం వస్తే చాలు, అంతే. నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెడతాను. ఒకవేళ అంటుకున్నా కానీ ఆయిల్ వేయగానే విడిపోతాయండి అవి, అంత టెన్షన్ ఏం అవసరం లేదు మనకి. కొంచెం ఇట్లా అంతే,
ఏం అంటుకోవు అవి. ఒట్టి నీళ్ళు పోసి పిసుకుతే పిండి ఇట్లా ఒకదానికొకటి అంటుకోవాలి.
విడివిడి అయిపోతాయి మనకి, అంతే. దాంట్లో టెన్షన్ అవసరమే లేదు మనకి. అవేవే పైకి వస్తాయండి మనకి. కొంచెం సిమ్లో పెట్టాలి ఫస్ట్, ఎక్కువ హై పెట్టద్దు. మళ్ళీ హై పెడితే పిండి పిండి ఉంటుంది లోపల మనకి, గవ్వ లోపల,
ఎవరు ఫోన్ ఇస్తారు?
అంతే. ఇప్పుడు నేను ఫస్ట్ సిమ్లో పెట్టినానండి. సిమ్లో పెట్టినాక మళ్ళీ ఇప్పుడు నేను హై పెట్టినాను. ఇట్లా మనకు అన్ని పైకి వచ్చినాక అప్పుడు మనము కొంచెం దీన్ని హై చేసుకోవాలి.
అన్నీ గోల్డెన్ కలర్ రావాలి.
ఫస్ట్ మనం ఒకవేళ హై పెట్టినాం అనుకోండి, మళ్ళీ లోపలంతా పిండి పిండి అనిపిస్తాయి మనకి. అట్లా పెట్టుకోవద్దు. సేమ్ మనము ఏవైనా పిండి వంటలు అంతే కదండి, సిమ్లో పెట్టుకోవాలి. బాలుషా ఎట్లా చేస్తాం, గులాబ్ జాము బాలుషా, అదే హీట్లో ఇది కాల్చాలి మనం మంచిగా డీప్ ఫ్రై చేసుకుంటే అప్పుడు ఇవి మనకు మంచిగా వస్తాయండి ఇవి. అట్లా ఇట్లా మనం మంచిగా ఇట్లా గోల్డ్ కలర్లో మంచిగా వేసుకోవాలండి. ఇగో చూడండి, చూడండి ఇట్లా కలర్ రావాలి మనకు. ఈ కలర్ ఎందుకు వస్తుంది అంటే మనం వేసిన నెయ్యి రవ్వ ఈ రెండు వల్లనే ఈ కలర్ వస్తుంది మనకి. ఈ కలర్ వస్తేనే మనకు గవ్వలు బాగుంటాయండి. అవి రెండు మీరు మర్చిపోవద్దు.
ఇంకా ఎరుపు ఎంత ఎరుపు వస్తే అంత మంచిగా ఉంటుంది.
మనం ఎంత కొంచెం ఇంకా మంచి గోల్డ్ కలర్ మంచి
మరీ తెల్లగా గోల్డెన్ కలర్ తీసినా మెత్తగానే ఉంటాయి, కానీ ఎరుపు ఎర్రగానే ఉండాలి ఇవి.
ఇవి కొంచెం ఎంతైనా మంచి కొంచెం మంచి కలర్ డీప్ ఫ్రై చేసుకుంటే మనకు బాగుంటాయండి. క్రిస్పీగా ఉంటాయి, మంచిగా ఉంటాయి.
కాలకుంటే నాన్న నాన్న ఉంటే నార నార రావు.
మళ్ళీ కాల్ అట్లా సౌండ్ రావాలండి మనకి. చూడండి, డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు నేను ఇంకొక రెండో వాయి కూడా వేస్తున్నాను, ఎందుకంటే ఫస్ట్ వాయి అయిపోయింది. 1 కేజీ పిండి కదండి, కొంచెం మనకు 2-3 వాయిలు అవుతాయి. ఇవన్నీ నేను డీప్ ఫ్రై చేస్తూనే ఉంటాను. ఇంకా ఇక అటు సైడ్ బెల్లము లిక్విడ్ చేసిన నేను, తర్వాత ఈ బెల్లం పాకం కూడా చూపిస్తాను ఇట్లా ఏ అమ్మ కాళ్ళు వస్తున్నాయండి, అందుకే కొద్దిసేపు కూర్చుంటాను, కూర్చుంటాడా. బెల్లం పాకంలో చేస్తున్నానండి. ఇది నేను మొత్తం కరగబెట్టి మంచి వడగట్టేసినాను బెల్లంని. ఇగో ఇప్పుడు మనం కొంచెము ఈ పాకం అవసరం లేదని చెప్పిన కదండి, కొంచెం మనకు ఇట్లా జిగుటు వస్తే చాలు మనకి, అంతే. నేను చూపిస్తాను అది కూడా మీకు ఇప్పుడు. ఇక టైం అంటే ఒక 1 అవర్ అయింది అవి స్టార్ట్ చేసుకొని అన్ని డీప్ ఫ్రై చేసే వారికి. కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉంది కదండి, 1 కేజీ కదా, అందు గురించి అని మనకు కొంచెం ఒక గంట టైం పట్టింది.
ఇట్లా మనం దూరగా ఎర్రగా ఎంచుకోవాలి.
ఇట్లా వెడల్పుది మంచి ఇట్లా ఇట్లా పెట్టుకోవాలి.
ఇంత మంచిగా
ఇట్లా కడాయి కొంచెం మనకు జిగుడు పాకం రావాలండి. ఒక 5 నిమిషాలలో వచ్చేస్తుంది మనకి, ఎక్కువ కూడా అవసరం లేదు. కోటింగ్ రావాలి మనకి గవ్వకి మంచిగా. ఇప్పుడే కరిగింది అది, ఇంకా కొంచెం రావాలి. పెద్ద పని ఏం కాదులేండి గవ్వాలంటే మనకి. అమ్మ ఇప్పుడు పని మనకు వచ్చింది కాబట్టి మనకి కొంచెం ఈజీ అనిపిస్తుంది.
అదే తొందరగా చేసినాం. కొంచెం చేసే వాళ్ళ జర నిదానం చేసుకోవాలి ఇక.
ఇక ఇంత క్వాంటిటీ చేయకున్నా కానీ
ఏ కొన్ని చేసుకుంటే తొందరగా అవుతుంది రా, అర్ధ సేరు చేసుకుంటే తొందరగా అవుతుంది. కొందరు పావు సేరే చేసుకుంటారు.
పిల్లలకు,
ఎట్లా చేసినా ఇప్పుడు కేజీకి ఇన్ని అయినాయి, అర్ధ కేజీకి ఎన్ని అవుతాయి, పావు కేజీకి ఎన్ని అవుతాయి, ఇట్లా చేసుకోవచ్చు.
కానీ పిల్లలు అయితే మంచి ఇష్టంగా తింటారండి ఇవి
తొందరగా అయితే కొన్ని కొన్ని చేసుకుంటే తొందరగా అవుతాయి.
స్కూల్స్గా. ఇంతే మనకి ఇట్లా ఇట్లా స్టిక్కీ స్టిక్కీ రావాలి, అంతకుమించి ఎక్కువ వద్దు, మనకు అవసరం లేదు పాకము.
ఎక్కువ పాకం వద్దు దానికి.
ఇప్పుడు చేయలేదండి, స్టవ్ ఆన్లోనే ఉంది అంతే. ఏ కోటింగ్ చూడండి మనకి ఇట్లా కోటింగ్ పట్టాలంతే. అంటే మనకు గవ్వ లోపల దగ్గర కొంచెము బెల్లం కూడా ఇంకాల కదండి కొంచెము, అందు గురించి అనేసి కొంచెం నేను స్టవ్ ఆన్లోనే పెట్టినాను. ఒక 2-3 నిమిషాలు, ఎక్కువ అవసరం లేదు మనకి. ఇట్లా మెయిన్ మనకు ఇది ఒకటి చూసుకోండి, పాకం అనేది దీంట్లో మంచి ఇట్లా పీల్చుకోవాలి గవ్వ అనేది. కొంచెం ఇగో స్టవ్ ఆఫ్ చేయలే నేను, ఆన్లోనే ఉంది ఇప్పుడు. ఈ టైంలో ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను చూడండి. ఈ పాకం అంతా మనకి ఇప్పుడు చల్లగా అయినాక ఇక మొత్తం అది పీల్చేస్తూ ఉంటుందండి. కలుపుతుండాలి కొంచెం సేపు, ఆఫ్ చేసినాక ఇట్లా కొంచెం కొంచెం ఇట్లా కలుపుతూనే ఉండాలండి. వీటికి కలపకుంటే మళ్ళీ అదంతా మనకి ఒక దగ్గరనే ఇట్లా ముద్దలాగా ఉండిపోతాయి. ఇగో ఇట్లనే కలపాలి ఇవి.
చూడండి, ఇగో మనకు చల్ల అయినా కొద్దీ ఇగో ఇట్లా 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 పట్టుకుంటూనే ఉంటుంది. ఇట్లా ఇట్లా ఇగో ఇక్కడ మనకు అర్థం.
అది మంచిగా పట్టుకునేటట్టు కలిపి నీరజ. అంతా ఇంకిపోతుంటది. అది ఇంకితే అంటే అయిపోతాయి అవి. లేకుంటే ఒకదాన్ని బట్టి ఒకదాన్ని పట్టకుండా బాగుండదు. అవి గవ్వలు కదా, మధ్యాహ్నం కూడా పడుతుంది. కలపాలా?
అవసరం లేదు, నేను కలిపేసిన కదా, అయిపోయిందమ్మా. కొంచెం మనం మంచిగా కలుపుతా ఉంటే, కలుపుతా ఉంటే
అది కలుపుతా ఉంటే ఇంకిపోతా ఉంటుంటది కదా, పట్టేస్తుంది.
బెల్లం అనేది బెల్లం అన్నిటికీ కోటింగ్ లెక్క అవుతుందండి మంచిగా.
అది ఇంకిపోయి మంచిగా అది ఏది అరిసె లెక్కనే పడుతుంది అతుకుతుంది.
అదే ఇది కలిపినాక మళ్ళా మెయిన్గా ఇది మనకు కొంచెము జస్ట్ కొద్ది చల్లారినాక అప్పుడు చూడండి సూపర్ గవ్వలు రెడీ అయిపోతాయి మనకి.
గవ్వలు చిన్నపిల్లలకు గవ్వలు అంటే ఎంతో ఇష్టం. గిన్నెలలో వేసిస్తే ముద్దుగా తినుకుంటూ తిరుగుతారు.
ఈ చేయడం ఒక టాస్క్ అయితే ఈ కలపడం ఒక టాస్క్ అండి. ఇవి కలపడంలోనే ఉంటది మనకి. ఇప్పుడు మనం ఇట్లనే అన్ని వేసేసి వదిలేసినాం అనుకోండి, అదేమైపోతుంది అంటే మొత్తం కింద బెల్లం అంతా కింద ఉంటది, ఇంకా పైన గవ్వలు పైననే ఉండిపోతాయి.
అంతా పీరుస్తూనే ఉంది అది.
అట్లా కాకుండా మనకు ఇగో ఇట్లా చల్లగైనా కొద్దీ ఇట్లా కలుపుతూనే ఉండాలి, వీటిని కలుపుతూనే ఉండాలి.
మొత్తం పట్టేస్తుంది చూడు.
ఇదే మనకు మెయిన్. ఇది ఒక్కటి మీరు చూసుకోండి. అది ఏమైపోతుంది అంటే తెలియకుండా మళ్ళీ మీరు అవి వేసేసి అబ్జర్వ్ అవుతుంది అంటే కాదు, ఇట్లా కలిపితేనే మనకు మంచిగా అన్నిటికీ పడతాయి గవ్వలకి. అట్లా ఇందులో ఉన్న టిప్పు ఇది ఒక్కటే మనకి.
అది చల్లగా అయిపోతుంటే ఇంకిపోతుంది, అది పోతుంది.
చూడండి ఇగో మనకు ఫస్ట్ బెల్లం ఉండేనా కొంచెం కింద చూడండి, ఇగో ఇగో అడుగున మనకి పాకం ఉండే కదా కొంచెము. ఇప్పుడు నేను ఎంత కలిపినా కదా, కలిపినందుకు ఇగో మొత్తం ఎట్లా పట్టేసింది చూడండి గవ్వకి. ఇగో చూడండి ఇట్లా పట్టుకోవాలి మనకి. ఇదే మనకు మెయిన్. అదే నేను మీకు ఇంతసేపు నుండి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, ఎందుకంటే మీకు కూడా తెలియాలి. ఎందుకంటే వేసి వదిలిపెట్టొద్దండి, ఒక 10 నిమిషాలన్నా దీన్ని మంచిగా కలపాలి. ఇప్పుడు ఇది ఒకదానికి ఒకటి అంటుకున్నదన్న టెన్షన్ మనకేం లేదు. కొంచెం చల్లగా అయింది అనుకోండి అన్ని ఫ్రీగా అయిపోతాయి, విడివిడి అయిపోతాయి. ఇట్లా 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 అనగానే మొత్తం విడివిడి అయిపోతుంది. అంతేనండి. చూడండి మంచి గవ్వలు రెడీ అయిపోయినాయి చూడండి. కొద్ది చల్లారినాక చూపిస్తాను నేను. ఇంకా వేడి వేడి గవ్వలు రెడీ అయిపోయినాయండి, bellam gavvalu. ఇగోండి ఫస్ట్ మీకే ఇవన్నీ చూడండి. 1 కేజీకి మనకి ఎంత మంచిగా అయినాయో ఇవన్నీ కరెక్ట్ కొలతలతోనే మేము చూపించినట్టు మీరు కూడా చేయండి. మీకు కూడా తప్పకుండా ఇట్లనే వస్తాయండి. ఎంత మంచిగా ఉంటాయంటే అంత బాగుంటాయి. ఇష్టం అండి, మైదాపిండి ప్లేస్లో గోధుమ పిండి కూడా వేయొచ్చు, అవి కూడా ఇట్లనే అవుతాయి. కాకపోతే దీనికి దానికి కొంచెం డిఫరెంట్ ఉంటుంది టేస్ట్, అంతే కదమ్మా.
మైదాపిండి అయితేనే బాగుంటుంది.
గోధుమ పిండి కంటే ఇప్పుడు మన అంతా పాకం ఎట్లా ఇంకిపోయింది చూడు, ఇట్లా గలగలలు అయింది.
చూడండి, ఇంకో ఇట్లా మనకు ఫ్రీ ఇట్లా చూడండి సౌండ్, ఇగో ఇట్లా అంతే, ఇట్లా రావాలి.
ఇప్పుడు అసలు చేయి కూడా అంటుకోదు, అది
ఇట్లా ఫ్రీ ఒకటానికి ఒకటి అంటుకుంటుందని మనకు అంటుకోదు.
సరిపోయింది.
ఇగో చూడండి, చెప్పినా కదా నేను మీకు, ఎట్లా అంటే మంచి బాగా కలపాలి.
ఇక పాకం అంతా ఇంకిపోయింది కదా, మంచి కడక్ అయిపోయింది.
పాకం వేసినాక మంచి కలపాలి మనం.
ఇవి ఇంకా చల్లగా ఒక డబ్బాలు వేసి పెడితే ఇంకా గలగల అట్లనే ఉంటాయి, బాగుంటాయి.
కొద్ది ఇప్పుడు మేము ఇక కొంచెం కొద్దిగా గోరువెచ్చగా ఉన్నాయి, కొద్దిగా చల్లారినాక ఒక 8 బాక్సులు వేసుకున్నారంటే 1 మంత్ నిల్వ ఉంటాయండి ఇవి మనకి.
ఏం పాడయ్యే
పిల్లలైతే మంచి ఇష్టంగా కూడా తింటారు, ఎందుకంటే స్వీట్ ఐటమ్స్ పిల్లలు ఎవరైనా తింటారండి ఇవి. ఇదిగోండి,
చిన్నపిల్లలు కదా, ఎవరైనా ఇష్టమే.
ఫస్ట్ మీరు టేస్ట్ చేయండి, తర్వాత మేము టేస్ట్ చేస్తామండి. చేయండి టేస్ట్, అంతే అండి, ఇంకేం చేయలేము మనం. అమ్మ టేస్టింగ్ టైం, టేస్ట్ చేయి ఫస్ట్ నువ్వు.
కరకరలాడుతుంది, మళ్ళీ ఇంత మెత్తగా కూడా లేవు. కొంచెం నెయ్యి వేసి వేసుకున్నాం కదా, ఇట్లా లోపల కాడికే మంచిగా ఉడికిపోతుంది. ఇంకా కొంచెం సేపు అయితే ఇంకా కరకరలాడతాయి.
క్రిస్పీ క్రిస్పీ టేస్టీ టేస్టీ, పైన క్రిస్పీ లోపల సాఫ్ట్, అంత బాగుందండి,
మొత్తం ఇంకేసింది.
మస్తు టేస్ట్ ఉంది.
మీరు కూడా ఇలానే చేసుకోండి, బాగుంటాయి. మేము ఎట్లా చేసినాం మీరు అట్లా చేసుకోండి, ఇష్టంతో తింటారు అందరు ఎవరైనా.
మీకు తెలుసు కదండి ఏమో.
భలే రుచి ఉంటాయండి ఇవి చేసుకుంటే, ఏవైనా కానీ బాగుంటాయి ఇవి.
చూడండి ఇగో లోపల ఎంత బాగా మనకు కుక్ అయిందో చూడండి.
ఎన్ని రోజులున్నా ఇది ముక్కవావు ఏం కావు, మంచిగా ఉంటాయి. పిల్లలకు కూడా ఎప్పుడు మనం బయట తీసుకురావాలంటే ఆ నూనె ఈ నూనె బాగుండేది, మనం ఇంట్లో చేసింది ఎంత బాగుంటుంది, పిల్లలకు కూడా ఏది కాదు. ఎవరైనా టైం పాస్కు తినొచ్చు, మంచిగా ఉంటుంది ఇది.
మనం బయట కంటే ఇంట్లో చేసుకోవడమే ఉత్తమం అండి.
ఒక గంట కాదన్నామంటే మన పని మనకు అయిపోతుంది.
అతి ఉత్తమమైన పని ఏంది అని అంటే మన చేతులతో మనం ఇంట్లో చేసుకుని తినడమే అది పెద్ద పని అండి. అదే మంచి హెల్దీ, మన పిల్లలకు మనం చేసుకొని పెట్టుకుంటే ఆ తృప్తి అంతే అండి. తప్పకుండా మీరు నేను చేసిన రెసిపీ, Neeru's Kitchen వాళ్ళ రెసిపీలు మీకు తెలుసండి. ఎట్లా మేము మా ఇంట్లో ఎట్లా ఏం చేసుకొని తింటామో మేము కూడా అది అన్ని మీకు అన్ని చేసి చూపిస్తున్నామండి.
అవి మీకు చేసి పెడుతున్నాం.
ఇంకా మీకు ఏదైనా కావాలంటే నాకు కామెంట్ చేయండి అండి. ఇంతకంటే ఇంకా ఇంకా మంచి మంచి వంటలు కూడా నేను చేసి చూపిస్తానండి. ముందుగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మా వంటలు మీ దానికి వస్తాయండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
బాగుందంటే మాకు కూడా ఇష్టంతో చేయాలనిపిస్తుంది, ఇది కాదు.
ఇంకా ఇంకా మంచి వంటలతో మేము ముందుకు వస్తూనే ఉంటామండి. బాయ్ అండి, బాయ్.
బాయ్.